బెలగాం రైల్వే స్టేషన్లో రిజర్వేషన్ సమయంలో మార్పులు చేస్తూ రైల్వే శాఖ ముఖ్య కమిషనర్ అధికారి నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ విషయాన్ని రైల్వే అధికారులు గతంలో ఉదయం 9:30 నుంచి 10:30 వరకు మరియు మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు, మరలా సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు ప్రయాణికులకు రిజర్వేషన్ చేసేవారు. ప్రస్తుతం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మరలా 1:30 నుంచి సాయంత్రం 4 వరకు రిజర్వేషన్ చేసుకునే అవకాశం కల్పించారు. మారిన వేళలు మంగళవారం నుంచి అమల్లోకి వచ్చాయి. పార్వతీపురం మన్యం జిల్లాలో ఏర్పాటైన తర్వాత ప్రయాణికుల రద్దీ పెరగడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది.
గతంలో ఉన్నటువంటి పార్వతీపురం పిఆర్ఎస్ రిజర్వేషన్ టైమింగ్స్ 9:30 నుండి 10:30 వరకు మరియు 1 గంట నుండి 3 వరకు, మరలా సాయంత్రం 6 నుంచి 7 వరకు రోజుకి 4 గంటలు రిజర్వేషన్ టైమింగ్స్ ఉండేవి. మా senior DCM Waltair Shri AK Tripathi గారు ఈ టైమింగ్స్ని 8 గంటలు పొడిగించి ఉన్నారు. అది ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, మరలా 1:30 నుండి సాయంత్రం 4 వరకు మార్చడం జరిగింది. దయచేసి పార్వతీపురం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను.